Hello everybody, welcome back to Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ సార్ని. 2025 డిసెంబర్ నెలకు సంబంధించిన UGC NET notification వచ్చేసింది. ఎవరైనా అప్లై చేయని వారు ఉంటే అప్లై చేసేసుకోండి. ఆన్లైన్లో అప్లికేషన్ ప్రాసెస్ అనేది నడుస్తుంది. ఇకపోతే డిసెంబర్ NTA NET 2025, అలాగే AP SET, Telangana set వీటి కోసం పేపర్ 2 తెలుగు సాహిత్యం ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ని ప్రతిరోజు ఉదయం 6 గంటలకి నేను అందిస్తూ వస్తున్నాను. ఇందులో భాగంగా మరి మన తెలుగు సిలబస్లో మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్టుగైతే మీరు ఇక్కడ చూడొచ్చు, 7వ యూనిట్ సంస్కృత సాహిత్య పరిచయం అనేది మనకి కనిపిస్తుంది. 7వ యూనిట్ సంస్కృత సాహిత్య పరిచయం అనేది మనకి కనిపిస్తుంది కదా. ఈ 7వ యూనిట్ సంస్కృత సాహిత్య పరిచయంలో భాగంగా మనం ఏ ఏ అంశాలని స్టడీ చేయాల్సి ఉంటుంది అంటే ఒకసారి మీరు చూడొచ్చు. భారతీయ సాంస్కృతిక భాషగా సంస్కృతం, సంస్కృత భాష ప్రాముఖ్యం, వైదిక వాంగ్మయం, 4 వేదాలు, వేద భాష్యకారులు, ఉపనిషత్తులు, వేదాంగాలు, వాటి పరిచయం, సంస్కృత వాంగ్మయ విభాగాలు, పురాణ, ఇతిహాస, కావ్య, లఘుకావ్య, నాటక, ఉపదేశాత్మక, శతక గద్య సూత్ర రచనలు, సంస్కృత వ్యాకరణ నిఘంటుకర్తలు, అలాగే ప్రముఖ కవులు, కావ్యాలు, వాల్మీకి, వ్యాస, కాళిదాస, శ్రీహర్ష, మాఘ, భారవి, భర్తృహరి, కల్హణుడు వారి యొక్క కావ్యాలు, ప్రముఖ నాటకాలు ప్రతిమా నాటకం, నాగానందం, అభిజ్ఞాన శాకుంతలం, ఉత్తర రామచరిత, మృచ్ఛకటికం, వేణి సంహారం, ముద్ర రాక్షసం మొదలైనవి, కాదంబరి, దశకుమార చరిత్ర మొదలైన గద్య కావ్యాలు, పంచతంత్ర, విక్రమార్క చరిత్ర మొదలైనటువంటి కథా కావ్యాలు. వీటిని 7వ యూనిట్ సంస్కృత సాహిత్య పరిచయంలో భాగంగా మనం స్టడీ చేయాల్సి ఉంటుంది. మరి వీటిని UGC NTA NET కోసం ఏదైతే సంస్కృత సాహిత్యం ఏడవ యూనిట్గా మీకు ఇచ్చారో సిలబస్, ఇదే syllabus AP SET, Telangana set కూడా ఇదే సిలబస్ అనేది పేపర్ 2 తెలుగులో ఉంటుంది. కాబట్టి మూడిటికి కలిపి మీకు నేను అందిస్తున్నాను. ప్రాక్టీస్ బిట్స్ రూపంలో మీకు నేను అందిస్తున్నాను. వీటిని సద్వినియోగం చేసుకుంటారు అని భావిస్తున్నాను. ఇక మనం డైరెక్ట్గా విషయంలోకి వెళ్ళినట్టుగైతే కనుక సంస్కృత సాహిత్యం ఇదివరకే మనం 40 బిట్లని పూర్తి చేసుకున్నాం. గత వీడియోలో మనం క్రింది వాటిని జతపరచండి అని చెప్పి సాంఖ్యశాస్త్రము, యోగాశాస్త్రము, ఉత్తరమీమాంస, పూర్వమీమాంస వాటిని సంకలనం చేసినటువంటి జైమిని, కపిలుడు, పతంజలి, బాదరాయణుడు వారిని జతపరిస్తే పక్కన ఉన్నటువంటి 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ వస్తుంది, అది ఏదో కనుక్కోండి అని చెప్పి ఇక్కడ 40వ బిట్ వరకు మనం పూర్తి చేయడం అనేది జరిగింది. ఇకపోతే రెగ్యులర్గా మన వీడియోస్ అనేవి ఫాలో అవుతున్న వారికి తెలుసు, ఈరోజు అంటే సెల్ఫ్ ఎగ్జామిన్ కోసం ప్రశ్నలు అనేవి ఇస్తున్నాను. 24 గంటలు వ్యవధి తర్వాత మీకు డిస్క్రిప్షన్లో సంబంధిత వీడియో డిస్క్రిప్షన్ కింద అంటే డిస్క్రిప్షన్లోను కామెంట్ బాక్స్లోను సంబంధిత ప్రశ్నలకి జవాబుల్ని ఎక్స్ప్లెయిన్తో సహా మీకు నేను అందిస్తూ వస్తున్నాను. సో వీటికి ఇప్పుడు ఈ వీడియోలో ఏవైతే ప్రశ్నలు మీరు చూస్తారో ఈ ప్రశ్నలకి జవాబులు కావాలంటే 24 గంటలు సమయం తర్వాత మీరు జవాబులు పొందుతారు. ఈలోపు మీరు ఒకసారి వీటిని ఈ జవాబుల్ని గ్యాదర్ చేసే ప్రయత్నం చేయండి. సెల్ఫ్ ఎగ్జామిన్ అనేది చేసుకోండి. ప్రాక్టీస్కి ప్రాక్టీస్ అవుతుంది, సెల్ఫ్ ఎగ్జామినేషన్కి సెల్ఫ్ ఎగ్జామినేషన్ కూడా అవుతుంది. సరే, ఇంకా 41వ బిట్ నుంచి ఈ వీడియోలో మరో 15 బిట్లని మనం ఈ వీడియోలో ప్రాక్టీస్ చేద్దాం. నామలింగానుశాసనంను ఎవరు రచించారు? ఇది బిట్టు. ఈ వీడియోలో మొదటి బిట్టు. నామలింగానుశాసనంని ఎవరు రచించారు? జైమిని, పతంజలి, అమరసింహుడు, బాదరాయణుడు. వీటిలో సరైనటువంటి సమాధానాన్ని లేదా జవాబుని గుర్తించండి. 42వ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. కాళిదాసు మహాకవిచే మందాక్రాంతం అనే వృత్త పద్యంలో నడిపింపబడిన కృతి క్రింది వాటిలో ఏది? కాళిదాసు మహాకవిచే మందాక్రాంతం అనే వృత్త పద్యంలో నడిపింపబడిన కృతి క్రింది వాటిలో ఏది? కుమార సంభవం, మేఘ సందేశం, మాలవికాగ్నిమిత్రం, విక్రమోర్వశీయం. వీటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. యూట్యూబ్ మీకు వీడియో ఫాస్ట్ కావాలా స్లో కావాలా అనేది సెట్టింగ్స్లోకి వెళ్ళి మీకు కావాల్సిన స్పీడ్ అంటే సెట్టింగ్స్లోన స్పీడ్లోకి వెళ్ళి మీకు కావాల్సిన స్పీడ్లో సెట్ చేసుకుని చూడండి ఇది ఈ వీడియో. ఇకపోతే 43వ బిట్ని చూస్తున్నాం. 43వ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. వింటర్నిట్జ్ ప్రకారం షేక్స్పియర్ కామెడీ నాటకాలకు తలపించే వింటర్నిట్జ్ ప్రకారం షేక్స్పియర్ కామెడీ నాటకాలను తలపించే కాళిదాసు గారి నాటకం క్రింది వాటిలో ఏది? మాలవికాగ్నిమిత్రం, విక్రమోర్వశీయం, అభిజ్ఞాన శాకుంతలం, మేఘ సందేశం. వీటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. 44వ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 44. శకుంతల దుష్యంతుల కథ ఉన్న పురాణం క్రింది వాటిలో ఏది? అగ్ని పురాణం, పద్మ పురాణం, నారద పురాణం, విష్ణు పురాణం. సరైన సమాధానాన్ని గుర్తించండి.
45వ బిట్టు, సువృత్త తిలకం అనే ఛందో గ్రంథంని ఎవరు రచించారు? ఇక్కడ రెండు బిట్లు ఉన్నాయి చూడండి. సువృత్త తిలకం అనేది ఛందో గ్రంథం, ఛందో లక్షణ గ్రంథం, ఛందో శాస్త్రం లేదా ఛందో గ్రంథం, ఛందస్సు శాస్త్రం. సువృత్త తిలక అనేది ఛందస్సు శాస్త్రం అనేది ఒక బిట్టు. దీన్ని ఎవరు రచించారు అనేది రెండవ బిట్టు. రెండవ బిట్టుకి జవాబు అనేది మీరు ఒకసారి ట్రై చేయండి. 46వ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 46, పారిజాత అపహరణం నాటక రచయిత కాని వారిని గుర్తించండి. పారిజాత అపహరణం నాటక రచయిత కాని వారిని గుర్తించండి. నందితిమ్మన, రఘునాథరాయలు, ఉమాపతి ఉపాధ్యాయ, కుమార తాతాచార్యులు. ప్రశ్నని జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ జవాబుని గుర్తించండి. 47వ బిట్టు, కువలయానందం అన్న గ్రంథం, కువలయానందం అనేది అలంకార శాస్త్ర గ్రంథం. ఇది ఒక బిట్టు. కువలయానందం అనేది అలంకార శాస్త్ర గ్రంథం. కువలయానందం అనేది అలంకార శాస్త్ర గ్రంథం. ఈ కువలయానందం అను అలంకార శాస్త్ర గ్రంథం కర్త క్రింది వారిలో ఎవరు? అప్పయ్య దీక్షితులు, వామన భట్టభానుడు, కవికర్ణపూరుడు, నారాయణుడు. సరైనటువంటి సమాధానాన్ని గుర్తించండి. 48వ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. 48వ బిట్టు, రామాయణ సంగ్రహం, రామాయణ సంగ్రహం గ్రంథకర్త ఎవరు? రామాయణ సంగ్రహం గ్రంథకర్త ఎవరు? అప్పయ్య దీక్షితులు, వామన భట్టభానుడు, కవికర్ణపూరుడు, నారాయణుడు. సరైన సమాధానాన్ని గుర్తించండి. 49వ బిట్టు, చారుదత్తుడు మరియు వసంతసేన, చారుదత్తుడు మరియు వసంతసేన అనే పాత్రలు ఉన్న నాటకం క్రింది వాటిలో ఏది? మాలవికాగ్నిమిత్రం, విక్రమోర్వశీయం, అభిజ్ఞాన శాకుంతలం, మృచ్ఛకటికం. సరైన సమాధానాన్ని గుర్తించండి. 50వ బిట్టు, ముద్రా రాక్షసం నాటకకర్త క్రింది వారిలో ఎవరు? ముద్రా రాక్షసం అనేటటువంటి సంస్కృత నాటకాన్ని రచించిన వారు క్రింది వారిలో ఎవరు? బాణుడు, విశాఖదత్తుడు, శూద్రకుడు, విశ్వనాథుడు. వీటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి.
వీటి జవాబులు మీకు కావాలి అనుకుంటే 24 గంటలు వేచి ఉండాల్సి ఉంటుంది. వీడియో పోస్ట్ చేసిన తర్వాత సరిగ్గా 24 గంటల తర్వాత డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో జవాబుల్ని వివరణతో సహా అందివ్వడం జరుగుతుంది. 51వ బిట్టు, పంచరత్నాలు. పంచరత్నాలు అనే కవులు ఎవరి ఆస్థానంలో ఉండేవారు? పంచరత్నాలు అనే కవులు ఎవరి ఆస్థానంలో ఉండేవారు? విజయసేనుడు, లక్ష్మణసేనుడు, బల్లాలసేనుడు, రామపాలుడు. ఈ నలుగురు రాజుల్లో ఏ రాజు ఆస్థానంలో పంచరత్నాలు అనే కవులు ఉండేవారు? జవాబు తెలిస్తే జవాబుని గుర్తించండి. 52వ బిట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. భాస్కరాచార్యుడు, ఆర్యభట్ట, వాగ్భటుడు, భోజుడు మరియు వీరి యొక్క గ్రంథాలు ఈ పక్కన అందివ్వడం జరిగింది. కవులు మరియు వారి గ్రంథాలని సరిగ్గా జతపరిస్తే పక్కన ఉన్నటువంటి 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. అది ఏదో గుర్తించండి. మళ్ళీ మీకు చెబుతున్నాను, యూట్యూబ్లో సెట్టింగ్స్లోకి వెళ్తే, స్పీడ్లోకి వెళ్తే మీకు కావాల్సిన స్పీడ్ని మీరు సెట్ చేసుకోవచ్చు. వీడియో ఫాస్ట్గా కావాలంటే ఫాస్ట్గా వస్తుంది, స్లోగా కావాలంటే స్లోగా వస్తుంది. 53వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 53. క్రింది వాటిని జతపరచండి. భోజుడు, మాఘుడు, హలాయుధుడు, మహావీరాచార్యుడు. వారి రచనలు పక్కన ఉన్నాయి. కవి రహస్యం, గణిత సార సంగ్రహం, సరస్వతి కంఠాభరణము, శిశుపాలవధ. వీటిని సరిగ్గా జతపరిస్తే పక్కన ఉన్న 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. 55వ బిట్టు మరియు 54వ బిట్టు రెండింటిని ఒకసారి చూడండి. 54, 55. క్రింది వాటిని జతపరచండి. రాజశేఖరుడు, విజ్ఞానేశ్వరుడు, ఆది పురాణం మరియు శాంతి పురాణం. ఓకే, ఇక్కడ వీటిని పొన్నకవి, పంపకవి, మితాక్షరి, కర్పూర మంజరి వీటిని సరైనటువంటి క్రమంలో జతపరచండి. Match the following and correct way. Balabharatam, Balaramayanam, Viddasala Bhanjika. Balabharatam, Balaramayanam, Viddasala Bhanjika అనే ఈ గ్రంథాల రచయిత క్రింద వారిలో ఎవరు? భానుడు, విశాఖదత్తుడు, రాజశేఖరుడు, విశ్వనాథుడు. సరైన సమాధానాన్ని గుర్తించండి.
ఇక్కడతో ఈరోజు వీడియో ముగిసింది. వీడియోకి దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఇకపోతే వీటి యొక్క జవాబులు 24 గంటల్లో, అదే వీడియో పోస్ట్ చేసిన నుంచి 24 గంటల తర్వాత ఈ వీటి యొక్క జవాబులు అనేవి డిస్క్రిప్షన్లోను, వీడియో క్రింద కామెంట్ బాక్స్లోను నేను ఎక్స్ప్లెయిన్తో సహా ఇక్కడ అందివ్వడం జరుగుతుంది. మరిన్ని బిట్స్తో మరో వీడియోలో రేపటి ఉదయం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.